నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ అనేది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అంటే దాదాపుగా 20 నెలలు కావస్తున్న నేపథ్యంలో అప్పటి నుంచి కూడా ఎప్పుడు చూసినా కూడా హత్యలు అయితే విపరీతంగా జరుగుతున్నాయి. ఏదో ఒక రకంగా మడ్డలు జరుగుతున్నాయి. ఇట్లా రకరకాలుగా జరుగుతున్న పరిస్థితి. నిన్న కూడా ఒక సిపిఐ నేత మీద కాల్పులు జరిపారు. అతన్ని పక్కాగా రెక్కీ చేసి మరి అతన్ని హతమార్చారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక నాయకుని కూడా అతని పైన కూడా కాల్పులు జరిపినట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో చూద్దాం, రెండు వార్తలు మనకు ఒకటే దాంట్లో రావడం జరిగింది. చూద్దాం. కాల్పుల మోత, పట్టపగలే సిపిఐ నేత హత్య, రెక్కీ చేసి 7 రౌండ్లు కాల్పులు జరిపిన దుండగులు, అక్కడికెక్కడే చనిపోయిన చందు నాయక్, ఘాతుకానికి పాల్పడింది అదే పార్టీ నాయకుడు. కుంట్లూరు భూదాన్ భూముల్లో వేసిన గుడిసెల వివాదమే కారణం. దిల్సుఖ్ నగర్ లో సంచలనం సృష్టించిన ఘాతుకం. పట్టపగలే సిపిఐ నేత చందు నాయకును కాల్చి చంపారు దుండగులు. పక్కాగా రెక్కీ చేసి మార్నింగ్ వాక్ ముగించుకొని పార్కు నుంచి బయటకు వస్తుండగా ఈ ఘాతుకానికి ఒడిగట్టారు. మొదట చందు నాయక్ ముఖంపై కారం చల్లి ఆ తర్వాత 7 రౌండ్లు కాల్పులు జరిపారు. శరీరంలోకి 3 బుల్లెట్లు దూసుకెళ్లడంతో చందు నాయక్ అక్కడికక్కడే మరణించాడు. సిపిఐ పార్టీకి చెందిన రాజు తన సహచరులతో కలిసి ఈ హత్య చేసినట్లు హతుడి భార్య ఆరోపించింది. కాగా కుంట్లూరులోని భూదాన్ భూముల్లో వేసిన గుడిసెల వివాదంలోనే చందు నాయక్ హత్య జరిగినట్లు సమాచారం. చందు నాయకును కాల్చి చంపిన తర్వాత రాజుతో పాటు మరో ముగ్గురు పోలీసుల ముందు లొంగిపోయినట్లుగా తెలుస్తా ఉంది. అయితే అధికారులు మాత్రం దీనిని ధృవీకరించడం లేదు. నిందితులు ఇంకా దొరకలేదని చెబుతున్న అధికారులు వారిని పట్టుకోవడానికి 10 ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపామని అంటున్నారు. దిల్సుఖ్ నగర్ లో సంచలనం సృష్టించిన హత్య వివరాలు ఇలా ఉన్నాయి. దిల్సుఖ్ నగర్ ప్రాంతంలోని శాలివాహన నగర్ నివాసి చందు నాయక్ సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు. ప్రతిరోజు ఉదయం భార్య కొందరు మిత్రులతో కలిసి శాలివాహన నగర్ లోనే ఉన్నటువంటి పార్కులో వాకింగ్ చేయడం ఆయన అలవాటు. ఎప్పటిలాగానే మంగళవారం ఉదయం భార్య నారీబాయితో కలిసి చందు నాయక్ వాకింగ్ కోసం పార్కుకు వెళ్ళాడు. ఉదయం 7:30 ప్రాంతంలో వాకింగ్ ముగించుకొని పార్కు నుంచి బయటకు వచ్చాడు. భార్య ఆయన కన్నా కొద్దిగా ముందు బయటికి వచ్చి ఇంటి వైపు బయలుదేరింది. కాగా చందు నాయక్ పార్కు నుంచి బయటకు రాగానే అప్పటికే కాపుగాసి ఉన్న నలుగురు వ్యక్తులు ముందు ఆయన ముఖంపై కారం చల్లారు. కీడును శంకించిన చందు నాయక్ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించాడు. అయితే దాడి చేసిన దుండగులు వెంటనే దుస్తుల నుంచి గన్ తీసి బయటికి తీసి ఆయనపై 7 రౌండ్లు కాల్పులు జరిపారు. దీంట్లో 3 బుల్లెట్లు ఆయన అక్కడికక్కడ రక్తమడులో కుప్పకూలి మరణించాడు. అతనికైతే అదైతే జరిగింది. పార్టీ నాయకుడు చంపారని కూడా హతుడి భార్య చెప్పింది. ఆ విషయాన్ని కూడా ఒకసారి మనం గమనించవచ్చు. పక్కగా రెక్కీ జరిపి చందు నాయకును కాల్చి చంపిన నలుగురు దీనికి ముందు కొన్ని రోజుల పాటు పక్కగా రెక్కీ జరిపినట్టు తెలిసింది. చందు నాయకు దినచర్య ఎలా ఉంటుందన్న దానిని నిశితంగా గమనించినట్టు సమాచారం. ఈ క్రమంలోనే చందు నాయక్ క్రమం తప్పకుండా శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేస్తారని తెలుసుకుని కూడా పథకం ప్రకారమే అతన్ని హత్య చేశారు. లొంగిపోయిన నిందితులు. చందు నాయకును హత్య చేసిన నలుగురు నిందితులు పోలీసుల ఎదుట లొంగిపోయినట్లు సమాచారం. అయితే అధికారులు మాత్రం దీన్ని నిర్ధారించలేదు. హత్యకు పాల్పడ్డ నలుగురు పరారీలో ఉన్నారని కూడా చెప్తున్నారు. ఇదైతే నిజంగా ఈ పోలీసుల వ్యవహార శైలి కూడా మారాల్సిన ఆవశ్యకత ఉంది. చంపినోడిని అంటే వాళ్ళు లొంగిపోయినా కూడా వాళ్ళు ఏదో పొడిచినట్టుగా వాళ్ళను మేము మాకు లొంగిపోలేదు, మేము ఇంకా అది చేస్తున్నాం చెప్తున్నా. ఇంకోటి కూడా చూడండి, కాంగ్రెస్ యువ నాయకుడిపై కాల్పులు. కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడిపై కాల్పులు జరగడం కలకలం రేపింది. కొల్చారం మండలం నర్సాపూర్ నియోజకవర్గం పైతెర గ్రామానికి చెందిన మరలి అనిల్ మెదక్ జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. కాగా మంగళవారం గాంధీభవన్ లో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరై తిరిగి ఇంటికి వస్తున్న నేపథ్యంలో గన్నపూర్ శివార్లో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అనిల్ కారును అడ్డగించి కాల్పులు జరిపారు. దీంతో అనిల్ అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయి కారు కల్వర్టు ఢీకొన్నట్టు తెలుస్తుంది. ఆయన బాడీలో 4 బుల్లెట్లు ఉన్నాయని కూడా పోలీసులు నిర్ధారించారు. ఇక భూ వివాదం, ఆర్థిక లావాదేవీలు అనిల్ హత్యకు కారణాలుగానైతే పోలీసులు భావిస్తున్నారు. గత 5 నెలలుగా అనిల్ వాడుతున్న బెంజ్ కారు కూడా ఏపీ స్టేట్ కడప జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే బావ మరిదని కూడా ప్రచారం అయితే జరుగుతుంది. కాబట్టి దీనిపైన కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఆల్రెడీ అనిల్ కు సంబంధించి ఈ వెహికల్ కూడా మనం ఒకసారి చూడొచ్చు, బెంజ్ వెహికల్. సో మొత్తానికైతే అంటే చూడొచ్చు మనం ఏంటిదంటే గతంతో పోలిస్తే గత 10 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇలాంటి హత్యలు, ఇలాంటి ఘోరాతి ఘోరమైనటువంటి ఏ పని కూడా జరగలేదు. కానీ ఈ మధ్య కాలంలో విపరీతంగా ఎక్కువ అవుతుంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వానికి సంబంధించి ఆ యొక్క శాఖ ఏదైతే హోంశాఖ ఉన్నదో ఆ శాఖ ఎవరి దగ్గర ఉన్నది? రేవంత్ రెడ్డి దగ్గరే ఉన్నది. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు అంటే ఒక ముఖ్య విషయం దీనికి సంబంధించి, అంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, సరే రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి రాకపోతే రేవంత్ రెడ్డికి సూటబుల్ అయినటువంటి శాఖ ఏదైనా ఉందని ప్రచారం జరిగింది. ఆ శాఖ ఏదంటే హోంశాఖ. హోంశాఖ ఇప్పుడు ఎవరి దగ్గర ఉంది? ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉంది. మరి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఇప్పటికీ కూడా సంబంధిత పోలీస్ శాఖతోటి ఎవరితోటి, ఐజీలతోటి కాదు, డీజీపీలతోటి కాదు, కనీసం ఎస్పీలతోటి కూడా మీటింగ్ పెట్టినట్టు పరిస్థితి. మీటింగ్ పెట్టి మంచిగా అసలు ఏం జరుగుతుంది, గిన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఇన్ని నేరాలు జరుగుతున్నాయి, మన పోలీస్ శాఖ ఎటుపోతుందని ఒక్కసారి కూడా సమీక్ష చేసిన రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా ఒక్క మీటింగ్ కూడా పెట్టినటువంటి దాఖలా లేదు. పోతున్నారు, రై రై అని సైరన్ వేసుకుంటా పోతున్నారు, వస్తున్నారు, ఒక్కసారి వాళ్ళతో మీటింగ్ పెట్టిన పాపన పోలేదు. మీరు అట్లా మీటింగ్ పెట్టకపోవడం కారణంగానే ఇలాంటి జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోలీసులకు మీరు ఖచ్చితమైన గైడ్ లైన్స్ ఇస్తే వారు ఎక్కడ జరుగుతుంది, ఏంటి, ఎవరిని శిక్షించాలి అనేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఇన్ని చేయకపోవడం వల్ల ఎంతమంది హత్యకు గురవుతున్నారు. ప్రతి చోట కూడా ఇలాంటి పరిస్థితి ఉన్నది. ఆల్రెడీ ఇక్కడ కూడా పగ పెంచుకొని మీ యొక్క కాంగ్రెస్ నాయకుల మీదనే కాల్పులు జరిపిండు. సరే, ఆయన పరిస్థితి పక్కన పెట్టండి. పట్టపగలే సిపిఐ నేత కూడా హత్యకు గురైనటువంటి పరిస్థితి. ఏదో సరే ఈ భూ వివాదము ఇలాంటి సెటిల్మెంట్ల విషయంలో చాలా జరుగుతున్నాయి. నార్మల్ విషయంలో అంటే పక్కన పెట్టండి, ఈ విషయంలో జరుగుతున్నాయి. కానీ హత్యలకు ప్రేరేపించడం ఏంటిది? ఇట్లా హత్యలు జరుగుతున్నా చూస్తూ ఉండడం ఏంటి ప్రభుత్వం?
ఇన్ని జరుగుతున్నా కూడా ఇప్పటికైనా అంటే ఏదైనా కూడా మీ శాఖ మీ చేతిలో ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఈ క్రైమ్ నేరాలు తగ్గించడానికి ఒక మీరు ఏదో ముందడుగు వేయండి, మీరు పోలీస్ శాఖతో మాట్లాడండి, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినాతి కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ఇలాంటి హత్యలు మళ్ళా కూడా పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైనా హత్యకు సంబంధించి ఉన్నారు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే హత్య చేయాలన్నా కూడా ఒక్కొక్కరు భయపడాల్సిన పరిస్థితి రావాలి. ఇప్పటికైనా ఇలాంటి హత్యలు ఆగకపోతే ఇంకా కూడా మనము పుట్టి కూడా వేస్తే, ఎందుకంటే ఇక సచ్చినోడు మళ్ళీ పుడితే పుట్టకపోతే, కానీ పరిస్థితి ఇట్లా ఉన్నది. కాబట్టి ఇలాంటి హత్యలు జరగకుండా Telangana ప్రభుత్వం పోలీస్ శాఖ కూడా కఠినాతి కఠిన చర్యలు తీసుకోవాలి. నిజంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పుకుంటున్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా? ఇంకా హత్యలు చేసుకుంటే పోలీ మేము సైలెంట్గా ఉంటాం, అదేనా? ఇంకా ఫ్రెండ్లీ పోలీసింగ్ పెట్టి ఫ్రెండ్లీ పోలీసింగ్ పెట్టే విధంగా పెట్టండి, కానీ కఠినాతి చర్యలు, పోలీస్ అంటే భయం లేకుండా పోతుందండి. వీటి వల్ల పోలీస్ అంటే భయం లేకుండా పోతుంది. ఫ్రెండ్లీ పోలీసింగ్ పెట్టండి తప్పలేదు, కానీ ఎక్కడ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి, ఎక్కడ ఏది ఉండాలి చెప్పాలి కదా. ఈ హత్యలు చేసుకుంటా పోతాను మరి ఏం చేస్తారు? ఈ హత్య ఇప్పుడు ఈ సంబంధిత ఎవరు, ఈ రాజు అనేటువంటి వ్యక్తి ఉంది కదా, వాళ్ళ భార్య చెప్తుంది, అతన్ని మీరు తీసుకుంటారు, సరే కోర్టులో వేస్తారు, 3 నెలలు 4 నెలలు అవుతుంది, లాస్ట్ బెయిల్ మీద బయటకు వస్తారు కదా, అయిపోయినాక సాదా సీతగా జరుగుతారు, ఈయన చచ్చిపోయాడు, మరి వాళ్ళ కుటుంబానికి ఎవరు బాధ్యులు? పుట్టకోటి కోసం కోటి తిప్పలు పడాలి ఇప్పుడు, వాళ్ళ పిల్లలు ఎట్లా చదువుకోవాలి? ఇవన్నీ ఆలోచించాలి కదా. చంపడం ఓకే, చంపినోడు బాగానే బయటకు వస్తాడు, ఒకసారి చంపినోడు బయటికి రాకుండా జీవిత ఖైదీగా ఉంటే ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒక్కొక్కరికి అర్థమవుతుంది. అప్పుడు హత్య చేయాలంటే ఒక్కొక్కడు వణికిపోతా ఉంటే పరిస్థితి. సో చూద్దాం మరి దీనిపైన మరి ఎట్లా మరి కేసును ఎట్లా పోలీసులు ఛేదిస్తారు, మరి నిందితులకు కఠినాతి కఠిన చర్యలు తీసుకుంటారా? నాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే కఠిన చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. 3 నెలలు పోతారు, మళ్ళీ బెయిల్ మీద వస్తారు, పేషీకి అటెండ్ అవుతారు, అంతే బిందాసుకుంటారు. చచ్చిపోయిన ఈయన యొక్క చందు నాయక్ కుటుంబ సభ్యులే విపరీతమైన స్ట్రగుల్ పడాల్సి వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం మీ యొక్క ఆలోచన తీరు మారాలి. పోలీస్ శాఖ సంబంధించి హోమ్ మినిస్టర్ మీ చేతిలో ఉన్నాయి కదా, హోంశాఖ మీ చేతిలో ఉన్నాయి కదా, మీరు కఠినాతి కఠిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది కదా. రేవంత్ రెడ్డి గారు మీరు దీనిపైన ఒకసారి ఫోకస్ పెట్టాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కుటుంబానికి న్యాయం చేయాలని కూడా మేము కోరుతున్నాం. సో చూద్దాం మరి చందు నాయక్ కుటుంబానికి న్యాయం జరుగుతుందా, ఆ నిందితులకు ఎలాంటి శిక్షలు పడతాయి. సో చూస్తున్నాను ప్రజలని. Thank you so much.